లైనింగ్ క్లాత్తో మనం బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలనేది చూసేద్దాము ఈజీ ప్రాసెస్లో ఉంటుంది వీడియో వచ్చేసి ఇది ఆది బ్లౌజ్ అండి మనకి ఆది బ్లౌజ్లో ఉక్సల పట్టి కాజా పట్టి లోపల వైపు పెట్టేసి ఈ విధంగా మర్చిపెట్టుకోవాలి లైనింగ్ డబల్ ఫోల్డింగ్ మీద వేసాను క్లోజ్ మన వైపు ఓపెన్స్ అటువైపు ఉండాలి ఓకే ఇప్పుడు వచ్చేసి ఈ విధంగా మర్చుకోవాలన్నమాట ఈ విధంగా మర్చుకొని టేప్ తీసేసుకొని ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ పచ్చుల కోసం డ్రా చేసుకోవాలి ఎవరికైనా ఇదే ప్రాసెస్ అండి ఏ బ్లౌజ్ అయినా ఇదే ప్రాసెస్ ఫాలో అవ్వండి ఈజీగా ఉంటుంది బ్లౌజ్ కటింగ్ వచ్చేసి చక్కగా నేర్చేసుకోండి ఈ విధంగా నడుము డ్రా చేసుకోవాలి ఎంత ఉంటే అంత దానికి ఒక వన్ ఇంచు తర్వాత టూ ఇంచెస్ ఇది టక్స్ కోసం ఇది ఖర్చుల కోసం ఇక్కడ వచ్చేసి నడుమకి ఇక్కడ ఎంత అయితే మనకి ఈ మెడ కావాలో అంత డ్రా చేసుకోండి ఇక్కడ పెట్టేసి పట్టుకుని ఎక్కడికి జారిపోకుండా బ్లౌజ్ ఈ విధంగా పెట్టేసుకుని ఇట్లా ఇక్కడ కుట్టుంది కదా ఇక్కడ మాఫ్ చేసుకోవాలి పైకి ఒక హాఫ్ ఇంచు ఇక్కడ నిలువు కుట్టు వేస్తాం కదా నిలువు ఓకే ఇక్కడ ఎక్స్ట్రా టూ ఇంచెస్ ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకొని కింద కూడా సరి చేసేసుకొని గా లాగి పట్టుకోవాలి ఇలా లాగి పట్టుకున్నప్పుడు ఇక్కడ వచ్చేసి నెక్ దగ్గర ఈ నెక్ దగ్గర ఒక పాఫ్ ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోవాలి ఇక్కడ వచ్చేసి షోల్డర్ కుట్టు కనిపిస్తుంది కదా కుట్టు దగ్గర దీనికి కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి ఇప్పుడు వచ్చేసి పొడవ మార్పు చేసుకోవాలి ఓకే ఇప్పుడు బ్లౌజ్ పీస్ తీసేస్తున్నాను ఈ విధంగా నెక్కి వచ్చేసి ఒక పావు ఇంచు ఎక్స్ట్రా కలిపి మార్పు చేసుకోవాలి దీనికి ఆల్రెడీ హాఫ్ ఇంచు కలుపుకున్నాం మనము దీనికి లైన్ డ్రా చేస్తున్నాను దీనికి లైన్ డ్రా చేసుకోవాలి దీనికి కూడా సేమ్ ఇక్కడ కూడా లైన్ డ్రా చేసుకోవాలి ఇక్కడ వచ్చేసి ఇక్కడ కదా మనం మార్క్ చేసింది ఒక హాఫ్ ఇంచు పైప్ మార్క్ చేసుకోవాలి ఇక్కడ వచ్చేసి లైన్ డ్రా చేసుకోవాలి ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి మనము ఉంది కాబట్టి ఒక రెండున్నర వరకు పెట్టుకుందాం ఓకే ఇట్లా రెండున్నర వరకు పెట్టుకున్నాక ఇట్లా క్రాస్ పెట్టుకోండి టేపు దీనిలోనే మనము రౌండ్ నెక్ అనేది డ్రా చేసుకోవాలి ఓకే ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఇట్లా చిన్న చిన్నగా చంకరౌండ్ తీసుకోవాలి వెనకాల టక్స్ వేస్తాం కదా బ్యాక్ సైడ్ ఈ బ్యాక్ సైడ్ దానికి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు హాఫ్గా ఫోల్డ్ చేసుకుని ఈ విధంగా మార్క్ చేస్తే బ్యాక్ టక్స్ ఇక్కడ వేయాలన్నమాట బ్యాక్ పార్ట్ అయిపోయింది కట్ చేసుకుందాం చక్కగా కట్ చేసుకోండి తొందర ఏం లేదు చూసుకుని ఏదానంగా కట్ చేయండి ఓకే మనం పైన కింద ఖర్చుల కోసం వదులుకున్నాం ఇంకా ఖర్చులు లేవని బాధపడద్దు ఓకే ఇంకా అవసరమైతే ఇక్కడ రెండున్నర ఇంచులు కూడా తీసుకోవచ్చు మీరు ఇక్కడ వరకు చిన్న కట్ పెట్టుకుందాం ఇక్కడ కూడా చిన్న కట్ పెట్టుకుంటే ఇవి టక్స్ భాగమని మనకు గుర్తుండిపోతుంది అనమాట బ్యాక్ పార్ట్ వచ్చేసింది కదా పక్కన పెట్టేద్దాము హ్యాండ్స్ కోసం ఇట్లా ఈ విధంగా వేసుకుందాము నాలుగు మంటల మీద వేసుకున్నాను ఆది బ్లౌజ్ తీసుకున్నాను ఇప్పుడు ఇట్లా ఉంది కదా ఆది బ్లౌజ్ ఉక్సల్ పట్టి కాజా పట్టి ఉంది కదా ఉక్సలు పట్టి వైపు మనము తీసుకోవాలన్నమాట హ్యాండ్ దీనికోసం ముందు ఒక హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు ఖర్చుల కోసం వదిలిపెట్టుకున్నాము ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఈ విధంగా హ్యాండ్ని ఇట్లా పెట్టేసుకున్నాము చక్క కుట్టు దగ్గర నుంచి ఇట్లా పట్టేసుకుని ఎక్కడి వరకు అయితే ఉందో కుట్టు అక్కడ వరకు ఒక మార్క్ చేసుకుని పైకి ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి ఇప్పుడు హ్యాండ్ లూజ్ చూడాలి చక్క ఇలా పట్టేసుకుని హ్యాండ్ లూజ్ పెట్టేసేయండి నెక్స్ట్ వచ్చేస్తే రెండు ఇంచులు ఎక్స్ట్రా తీసుకోండి ఖర్చుల కోసం ఈ విధంగా చంక దగ్గర చక్క గిట్లా చేయి పెట్టేసి దాని మీద చేయి కదలకుండా చంక కుట్టు దగ్గర ఒక మార్కు పైకి ఒక హాఫ్ ఇంచ్ మార్కు ఇట్లా డ్రా చేసుకోవాలి అంతే ఓకే ఇక్కడ వచ్చేసి ఇట్లా నిలువు మార్కింగ్ కూడా చేసుకోవాలి ఓకే దీన్ని కట్ చేసేస్తాము ఇక్కడ ఎక్స్ట్రా పీస్ ఉంది కదా దీన్ని కట్ చేస్తే ఇక్కడ మనకి అతుకులు పడతాయి అనమాట ఓకే ఇక్కడ అతుకులు వేసుకోవాలి స్టిచ్చింగ్ చేసేటప్పుడు అది అతుకులు వేసేస్తాను ఇక్కడ చిన్న కార్ట్ పెట్టుకుంటే సరిపోతుంది ఈ హ్యాండ్ని ఓపెన్ చేసేసి ఇదే విధంగా చిన్న లోతు తీసుకోవాలి ఒక హాఫ్ ఇంచ్ లేదా సెవెంటీ ఫైవ్ ఇంచెస్ ఓకే సెవెంటీ ఫైవ్ అంటే ఒకటి పావు తక్కువ ఒకటి అనమాట ఓకే ఇట్లా ఒక హాఫ్ ఇంచ్ కానీ సెవెంటీ ఫైవ్ పాయింట్స్ కానీ తీసేసుకోవాలన్నమాట ఇలా లో తీసేసుకుంటే మనకి గుర్తుంటుందన్నమాట ఓకే హ్యాండ్స్ కూడా వచ్చేసినాయి కదా మీకైతే లాస్ట్లో ఒక విషయం అయితే చెప్తానండి చూస్తూ ఉండండి వీడియో లాస్ట్లో అయితే ఒక విషయం నేను మీతో మెన్షన్ చేస్తాను నేను బ్యాక్ పార్ట్ తీసేసుకుని ఈ విధంగా పెట్టుకోవాలి మనకి నెక్ అనేది ఇక్కడ వరకు వస్తుంది గమనించుకోండి నెక్ అనేది మనకి ఇక్కడ వరకు వస్తుంది అనమాట మనం అడ్జస్ట్ చేసుకుని పెట్టుకోవాలన్నమాట ఇప్పుడు యా స్టీజ్ ఎలా ఉందో బ్యాక్ పార్ట్ అలాగే డ్రా చేసుకుందాం ఖర్చులతో సహా మొత్తం ఈ మార్కింగ్స్ సైడ్ మార్కింగ్స్ కూడా ఈ విధంగా మొత్తం మార్క్ చేసేయాలి మళ్ళీ షోల్డరా లేదా చంకా మెడకటేనా ఒకటేనా ఇవన్నీ ఏమొక్కర్లేదు ఈ బ్యాక్ నెక్ తప్ప మొత్తం డ్రా చేసేసేయాలను చూసారా ప్లీజ్ చేస్తున్నాను ఈ విధంగా లైన్ డ్రా చేసుకోవాలి ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచు ఈ విధంగా లో తీసేసుకోవాలి మీకు రాకపోతే కరువు స్కేల్ ఉంటారు కదా సిక్స్ నెంబర్ స్కేల్ ఉంటుంది కదా అది పెట్టి తీయండి ఓకే ఇప్పుడు వచ్చేసి అసలు ఫ్రంట్ పార్ట్ చాలా ఈజీ అండి అర్థం చేసుకుంటే చాలా చాలా ఈజీ ఓకే అర్థం చేసుకోండి కింద నుంచి రెండించులు ఇట్లా మార్క్ చేసుకుని ఇట్లా లైన్ డ్రా చేసుకోవాలి ఏం చేశాను కింద నుంచి రెండించులు పైగా మార్క్ చేశాను అంతే నేనేం చేయలే ఇంకా ఇప్పుడు వచ్చేసి ఉక్సపాటి ఉంది కదా ఇది ఉక్సపాటి ఓకే ఈ విధంగా పట్టుకోవాలి ఇక్కడ షోల్డర్ నుంచి ఇక్కడ కుట్టు ఉంది కదా ఈ కుట్టు దాకా వన్ ఇంచ్ టప్స్ దగ్గరికి ఈ విధంగా పట్టుకోవాలి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకోవాలి ఖర్చుల కోసం ఇట్లా పట్టుకుంటే మనకి గీత దాకా వచ్చింది కుట్టు కుట్లలోకి కావాలి కాబట్టి ఒక హాఫ్ ఇంచి కిందకి పెట్టుకున్నాను ఓకే ఇప్పుడు వచ్చేసి నెక్ ఉక్స ఉక్సపట్టి వైపే తీసుకోండి నెక్ కూడా ఇట్లా పెట్టేసుకొని ఇక్కడ మనం ఖర్చు వదిలిపెట్టుకున్నాం కదా ఆ ఖర్చు తీసేసుకుని తీసేయాలన్నమాట ఆ ఖర్చుకి వదిలిపెట్టుకున్నాను తర్వాత నెక్ డ్రా చేసుకుంటున్నాను ఇక్కడ దాకా వచ్చింది నెక్ ఓకే ఇక్కడ మాఫ్ చేసుకుని తీసేస్తున్నాను ఆది బ్లౌజు ఇట్లా లైన్ డ్రా చేసుకోవాలి ఇప్పుడు ఖర్చులోకి కావాలి కాబట్టి మనకి ఒక్క ఇంచు ఖర్చులోకి వదిలేసుకొని ఇట్లా పైకి మాఫ్ చేసుకోవాలి ఇది స్ట్రైట్ లైన్ వేసేసుకోవాలి ఓకే ఇది స్ట్రైట్ లైన్ వేసుకోవాలి ఇప్పుడు మనకి బాక్స్ వచ్చింది ఈ బాక్స్లోనే మనం నెక్ తీసుకోవాలన్నమాట ఓకే నెక్ వచ్చేసింది ఫ్రంట్ నెక్ ఇప్పుడు వచ్చేసి మనము టక్స్ ఎలా వేయాలి అనేది చూసేద్దాము ఇక్కడ చూసారు కదా షోల్డరు షోల్డర్లో షోల్డర్ వచ్చేసి త్రీ ఇంచెస్ ఉంది త్రీ ఇంచెస్లో హాఫ్ ఎంత మనకి ఒకటిన్నర కదా ఈ విధంగా ఒకటిన్నరకే మార్క్ కదా ఇక్కడ నుంచి మధ్యలోకి పెట్టండి టేపు ఓకే ఇక్కడి వరకు వచ్చింది అంటే మనం ఆల్రెడీ మార్క్ చేసిన దానికి దగ్గరకి వచ్చింది కదా అక్కడ ఒక మార్చింగ్ చేసుకోండి ఇక్కడ నుంచి ఈ టూ ఇంచెస్ నుంచి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ వన్ ఇంచ్ కానీ ఇలా మార్క్ చేసుకోండి వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ వన్ ఇంచ్ కానీ మన ఇష్టం అండి వన్ అండ్ హాఫ్ పెట్టుకోవచ్చు వన్ ఇంచు పెట్టుకోవచ్చు ఓకే ఇక్కడ నుంచి ఇట్లా అనమాట దీనిలోకి కలిపేసుకోవాలి ఇట్లా ఓకే ఇప్పుడు దీన్ని కట్ చేసేద్దాము ముందుగా నెక్ కట్ చేద్దాము షోల్డర్ తర్వాత వచ్చేసి చంక తర్వాత వచ్చేసి ఇటు సైడ్ జాయింట్లు తర్వాత వచ్చేసి ఉక్సల పాయింట్ల వైపు ఇప్పుడు లాస్ట్లో ఇది కట్ చేయండి ఇది తీసేద్దాము ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ టక్స్ ఎలా వేయాలి అనేది చూపిస్తాను మీకు మనకు ఆర్థిక సంబంధం లేదండి మామూలుగానే ఏ అయినా మనం ఇదే విధంగా వేసుకోవచ్చు కాకపోతే ఏంటంటే ఫార్టీ దాటిన బ్లౌజులకి వచ్చేసి ఈ టక్స్ అనేది మారుతాయి అది గుర్తుపెట్టుకుంటూ ఉంటే ఇప్పుడు ఇక్కడి నుంచి మనం చూసారా ఈజీ ప్రాసెస్ చెప్తున్నాను మీకు ఏ కొలతలు ఉండకుండా ఇట్లా మూడు మడతలు వేసుకోండి మనకున్న బ్లౌజ్ పీస్ని ఈ విధంగా మూడు మడతలు వేయండి ఓపెన్ చేశాను ఫస్ట్ మడత ఇక్కడికి వచ్చింది ఓకే రెండో మడత ఇక్కడికి వచ్చింది అనమాట ఇట్లా మూడు భాగాలు వచ్చేసింది ఈ మూడు భాగాల్లోనే మనము ఇక్కడ చేసుకున్నాం కదా ఇటు వన్ ఇంచు ఇటు వన్ ఇంచు తీసుకోవాలి ఓకే ఇక్కడ వచ్చేసి ఈ టక్స్ పాయింట్ ఎంత వేయాలి అంటే మనం ఆది బ్లౌజ్లో నుంచి సెట్ చేసుకోవచ్చు లేదంటే ఉజ్జాయింపుగా రెండు బావు రెండున్నర అయినా పెట్టుకోవచ్చు ఓకే మనం ఈ టక్స్ బ్లౌజ్లో నుంచి అంటే ఆది బ్లౌజ్లో నుంచి టక్స్ ఎలా తీసుకోవాలో చూసేద్దాము చూసారా కరెక్ట్గా రెండున్నర ఉంది ఖర్చు ఇక్కడ ఖర్చు ఉంటుంది కదా ఈ ఖర్చుతో కలుపుకుని కరెక్ట్గా రెండున్నర ఉంది ఇక్కడ రెండున్నర వరకు మార్చేసుకోవాలి ఓకే ఇట్లా ప్లేస్ సింబల్ వేసుకుంటే ఏంటంటే మనకి ఇక్కడ తక్కువ కుట్టు వేయాలని గుర్తుండిపోతుంది అనమాట వచ్చేసి బుక్స్ పట్టి వైపు ఎంత వేయాలి అంటే చూపిస్తాను ఇక్కడ నుంచి ఒక సెవెంటీ ఫైవ్ ఇంచెస్ ఇక్కడ నుంచి ఒక సెవెంటీ ఫైవ్ పాయింట్స్ అనమాట పాయింట్స్ మార్క్ చేసుకుంటే మనకి ఈ విధంగా డ్రా వస్తుంది ఇక్కడ నుంచి ఒక రెండు ఇంచులు మార్క్ చేసుకుంటే ఫ్రంట్ టాక్స్ వచ్చేసి అనమాట ఇప్పుడు ఈ ప్లస్ సింబల్ నుంచి ఇట్లా క్రాస్గా పెట్టుకోవాలి ఎన్ని ఇంచులు అంటే ఒక నాలుగు ఇంచుల వరకు వేసుకుంటే సరిపోతుంది మనకు వచ్చేసిందిగా మార్కింగ్ కిందకి ఎలా పడిద్ది అంటే చూడండి మనకు మార్కింగ్స్ కింద తెలుస్తున్నాయి లేదంటే మీ దగ్గర వీలర్ ఉంటే దాంతో అయినా డ్రా చేసుకుంటే తెలిసిపోతుంది ఇప్పుడు టూ సైడ్స్ అనేది మనకి మార్కింగ్ వచ్చేసింది ఇట్లా ఇంటూలు పెట్టుకోండి కుట్టేటప్పుడు ఇంటూలు ఇంటులు ఎదురు ఎదురుకు రావాలి ఇట్లా ఎదురు ఎదురుకు రావాలన్నమాట అది కుట్టి పెట్టుకోండి ఇక్కడ వచ్చేసి చిన్న కట్ పెట్టుకుంటే మనకి కుట్టేది తెలిసిపోతుంది ఓకే ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా వేసుకోవాలి ఇట్లా ఓకేనా ఈ విధంగా వేసేసుకుని పక్కన పెట్టేసుకోండి మిగిలిన క్లాత్ లో నుంచి మనము నేను ఈ పీస్ లో నుంచి తీస్తున్నాను కరెక్ట్ గా సమానంగా అంచులు అనేవి సమానంగా పెట్టుకోండి రెండు రెండు పీసెస్ ఉన్నాయి దీనిలో ఓకే సమానంగా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మన షేప్ బెల్ట్ పొడవు తీసుకోవాలి ఎన్నించులు ఉంది నైన్ ఇంచులు ఉంది ఇక్కడ నైన్ ఇంచెస్ ని ఫోల్డ్ చేసుకున్న మనం డ్రా చేసుకోవాలి ఓకే ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ పైకి పెట్టుకోవాలి క్లాత్ మీద ఇక్కడ ఈ మనం ఆల్రెడీ మార్క్ చేశాం కదా ఒక హాఫ్ ఇంచ్ పైకి అక్కడ వరకు తీసుకోవాలి త్రీ ఇంచెస్ ఇక్కడ వచ్చేసి నడుము దగ్గర ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ పైకి పెట్టాను టేపు ఇక్కడ వచ్చేసి మనము మూడు తీసుకోకూడదండి ఇక్కడ వరకు మూడు వచ్చింది కదా కొంచెం ఒక రెండు పాయింట్లు పైకే తీసుకోవాలంటే పాదుక్కు మూడు ఇంచులు ఇక్కడ నుంచి ఇటు సైడ్ నుంచి నాలుగు ఇంచులుగా మార్క్ చేసుకోవాలి ఇక్కడ వచ్చేసి ఒక రెండున్నర మార్క్ పెట్టుకోండి ఎవరికైనా ఏ బ్లౌజ్కైనా ఇక్కడ నుంచి నాలుగు ఇంచులు పైకి రెండున్నర ఇక్కడ నుంచి ఈ విధంగా చిన్నగా ఇట్లా కట్ చేసుకోవడమే ఓకే ఇటు ఫ్రంట్ తనే గుర్తుండీ నేను ఇట్లా చిన్న కార్డ్ పెడుతున్నాను ఇది మనకి ఫ్రంట్ పార్ట్కి ఇది తగ్గింది కదా అని మీకు డౌట్ రావచ్చు ఇది తగ్గలేదండి ఇక్కడ మనం టక్స్ వేసేస్తాము ఇంచులు ఇది కవర్ అయిపోతుంది ఇది ఇక్కడ దాకా వచ్చేస్తుంది అనమాట ఓకే ఫ్రంట్ పార్ట్ అయిపోయింది షేప్ బెల్ట్ కూడా తీసేసాము హ్యాండ్స్ కూడా మనము తీసేసాము ఇంకా మిగిలిన క్లాత్లో నుంచి మనము షేప్ బెల్ట్కి మనము ఒక రెండు బొర్రులు వేసుకుంటే దీనిలో నుంచి కట్ చేసుకోవచ్చండి ఇక్కడ ఫోర్ అంచులు ఉన్నాయి కదా ఇది ఇట్లా తీసేసుకొని ఇట్లా కట్ చేసుకొని బ్యాక్ పార్ట్కి వేసుకోవచ్చు అనమాట ఇంకా మెడపట్టీలు అవి ఇవి ఇంకా ఏం వేసుకోవాలన్నా వేసుకోవచ్చు మనం ఈ మిగిలిన తోటి ఓకే ఈ విధంగా వేసుకున్న తర్వాత నేను మీకు ఒకటి చెప్తానని చెప్పాను కదా ఒక విషయం చెప్తాను అని చెప్పాను కదా వీడియో మధ్యలో ఆ విషయం ఏంటంటే ఇది నేను కుట్టిన బ్లౌజేనండి నేను కుట్టిన బ్లౌజే నా దగ్గరికి మళ్ళీ ఆదికొచ్చింది అంటే మనం కుట్టిన బ్లౌజు మనకే ఆదికొస్తే భలే సంతోషంగా ఉంటుంది కదా ఆ ఫీలింగ్ ఎలా ఉండిద్దో మీకు ఎప్పుడైనా ఎక్స్పీరియన్స్ అయితే నాతో షేర్ చేసుకోండి మీకు వీడియో ఎలా అనిపించింది మంచిగా అనిపించిందా మీకు నచ్చిందా లేదా నాతో అయితే షేర్ చేసుకోండి నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ అనేది మోటేజేషన్కి కొంచెం దగ్గరలో ఉందండి ప్లీజ్ మీ సపోర్ట్ నాకు చాలా అవసరం ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఇంకా మరెన్నో విషయాలు మీతో షేర్ చేసుకుంటాను మోడల్ బ్లౌజెస్ కూడా పెట్టడానికి అయితే ట్రై చేస్తాను ఓకే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి